ముందు సాక్షి క్లోజ్, ఆ వెంటనే జగన్. సిద్ధమైన రంగం, సరైన సమయం కోసం వెయిటింగ్. ఒకవైపు రెడ్ బుక్ అంటూ లోకేష్, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ వైసీపీ వాదులాడుకుంటూనే ఉన్నారు. మరోవైపు ఇంత మెజారిటీతో ప్రభుత్వం వచ్చినా ఇంకా వైసీపీ నేతలపై మేనమేషాలేంటంటూ మొన్నటి వరకు టీడీపీ జనసేన కేడర్ మండిపడ్డారు. ఇప్పుడిప్పుడే ఆ కథ మొదలైందని అర్థమవుతోంది. పేర్ని నాని, జోగి రమేష్లపై చిన్న చిన్న కేసులతో మొదలైన ఆ కథ ఇప్పుడు వల్లభనేని వంశీతో హీటెక్కింది. పోసాని సంగతి సరే సరి, మొన్నే అసెంబ్లీలో రోజా అవినీతిపై చర్చ, ఇప్పుడు లేటెస్ట్ గా విడదల రజనీపై ఏసీబీ కేసు కూడా ఈ కథ స్పీడెక్కిందని అర్థమయ్యేలా చేస్తోంది. అధికారంలోకి వచ్చిన 9 నెలల దాకా వేచి చూసిన కూటమి సర్కార్ ఇక వ్యూహాత్మకంగా ఒక్కో బోల్టు బిగించుతోందని తెలుస్తోంది. ముందు చిన్న చిన్న స్క్రూలు బిగించిన కూటమి సర్కార్ ఇప్పుడు నట్లు బోల్టులు బిగిస్తోంది. ఇక త్వరలోనే అసలు క్యాండిడేట్ ని బిగించేస్తారని ప్రచారం మొదలైంది. ఇప్పటికే పేర్ని నాని మీడియాతో మాట్లాడుతూ jagan అరెస్టు చేయాలని చూస్తున్నారు, బెవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డితో వాంగ్మూలం దానికి తగ్గట్టుగా తీసుకున్నారంట, అయినా మేమేమీ భయపడం అంటూ మాట్లాడారు. ఎస్, నిజమే, లిక్కర్ స్కామ్ కేసులో jagan అరెస్టుకు రంగం సిద్ధం చేసేశారు. అలాగే కాకినాడ సెస్ కేసులోనూ ఆయన పేరు ఎక్కబోతోందట. పైగా ఈ రెండు కేసుల్లో అధికారులకు పనికొచ్చే తురుపు ముక్క విజయసాయిరెడ్డి అని అంటున్నారు. అయితే దీనికంటే ముందు సాక్షి పత్రిక ఛానల్ను మూయించబోతున్నారని తెలుస్తోంది. ఇప్పటికే కోర్టు ఆర్డర్ల మీద మాత్రమే అవి నడుస్తున్నాయి. ఆ స్టే ఆర్డర్లు వెకేట్ చేస్తే క్లోజింగే. ప్రస్తుతం ఆ పనిలోనే కూటమి పెద్దలున్నారని సమాచారం. కేంద్రంలో పెద్ద మనిషి అమిత్ షా కూడా ఇందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారని ప్రచారం జరుగుతోంది. అది ఎగ్జిక్యూట్ అయితే ఇక సాక్షి ప్రసారాలు, ప్రచురణ ఆగిపోతాయి. ఆ తరువాత వెంటనే jagan అరెస్ట్ కార్యక్రమం ఉంటుందని అంటున్నారు. ఇప్పటికే టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు లోక్సభలో లిక్కర్ స్కామ్ గురించి మెన్షన్ చేసి ఈడీ విచారించాలని డిమాండ్ చేశారు. అలాగే హోంమంత్రి అమిత్ షాను కలిసి మొత్తం తన నివేదిక అందించారు. ఇవన్నీ చూస్తుంటే వైసీపీ అనుమానాలు నిజమయ్యేలాగానే అనిపిస్తోంది. ఈడీ ఇప్పటికే కాకినాడ సెస్ కేసులో ఎంటర్ అయింది. అలాగే ఇందులోనూ jagan పేరు ఎఫ్ఐఆర్లోకి ఎక్కితే మాత్రం ముందు ఉన్న బెయిల్ రద్దయ్యే అవకాశం చాలా ఎక్కువ. గతంలో జైలుకెళ్లినా jaganకు సానుభూతి వచ్చింది. ఈసారి అలా రాకూడదనేదే కూటమి వ్యూహం అంటున్నారు. ముందు వైసీపీ చేసిన తప్పులను ఒక్కో కేసు ద్వారా ప్రజల ముందుకు తెస్తూ తర్వాత సాక్షి, ఆ తర్వాత jagan జోలికి వెళ్లాలనేదే వ్యూహమట. జరగాల్సిన చర్చంతా జరిగాకే ఎగ్జిక్యూషన్ ఉంటుందని చెప్పుకుంటున్నారు. ఈసారి jaganకు ఎలాంటి సానుభూతి రాకూడదనేదే ఆ వ్యూహం లక్ష్యం. మరి కూటమి లక్ష్యం నెరవేరుతుందా? మళ్లీ ఏపీ ప్రజలు సానుభూతి చూపిస్తారా? వేచి చూడాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.